నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేసింది. నమస్కారం గురువు గారు.
నమస్తే.
గురువు గారు, అయితే ఎప్పటికప్పుడు మనము మన జనరేషన్ అనేది ఎంత ముందుకు వెళ్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ తాంత్రిక విద్యలు అనేవి వాడుకలోనే ఉన్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ తాంత్రిక విద్యలు చేయడానికి దానికి తగ్గ పరికరాలు కూడా ఎంతో అవసరం. అయితే ఈ మధ్య కాలంలో వీటికి సంబంధించినవి కొన్ని వైరల్ అవుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా ప్రతి ఒక్కరి సామాన్యుల మనుషుల చేతుల్లో కూడా మనం చూస్తూనే ఉన్నాం. అందులోని మరి ముఖ్యంగా వస్తే గోమతి చక్రం ఒకటి, దానితో పాటు హతజోడి ఒకటి, ఇంకా ముఖ్యంగా చూసుకుంటే సియాసింగి ఒకటి, ఇంకా ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు మెడలో ధరించే ఆ మాలలు ఏవైతే ఉన్నాయో కరంగరి మాల కావచ్చు, ఇంకా ప్రత్యేకమైన మాలలు కూడాను ప్రతి ఒక్కరు సామాన్యులు కూడా వేసుకోవడానికి అరుదుగా దొరుకుతున్నాయి. మరి ఇవన్నిటికీ నిజంగానే ఆ ప్రత్యేకత ఉందంటారా? దాన్ని నిజంగానే మనం వాడవచ్చు అంటారా వాస్తవానికి?
తప్పకుండా ఇది చాలా మందికి కలిగే సందేహం. తర్వాత రెండోది ఏంటంటే, మనకి ఏదైనా సరే ఒక తరం ముందుకి ఎంత వెళ్ళినప్పటికీ కూడా మనం ఏదైతే మనం ఈ యొక్క ధర్మశాస్త్రం లేదా హిందూ ధర్మం అనేది దాంట్లో కొన్ని విధి విధానాలు, పూజా విధానాల్లో మనకి కొన్ని స్పష్టంగా కొన్ని విధానాలు అయితే ఉన్నాయి.
అవును.
కనుక ఇక్కడ మంత్రము, యంత్రము, తంత్రము ఈ మూడు కూడా మనకి చాలా ప్రాధాన్యతని ఉన్నవి, ఈ ముఖ్యంగా మన యొక్క ఈ పరిహారాల క్రియల్లో.
అవును. ఇస్తాయి. అవును.
కనుక వీటిలో ఏదో ఒకటి ఆచరించకుండా మనం మన కర్మను తగ్గించుకోలేం. సో సాక్షాత్తు మరి మార్కండేయుడైనా కూడా ఓం నమ శివాయ అని పంచాక్షరాన్ని మంత్రాన్ని పట్టించుకుంటేనే ఆయన ఏమంటాం మృత్యువాత నుంచి తప్పించుకున్నాడు. కనుక ఈ మంత్రం అనేది కానీ, తంత్రం అనేది కానీ, యంత్రం అనేది కానీ ఎన్నో ఏళ్ళుగా వస్తాయి. కాకపోతే మన యొక్క ఇదేంటంటే వీటిని ఆక్షేపించకుండా ఈ యొక్క శాస్త్రం యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో ఆ ఉద్దేశాన్ని మరింత పదిలపరచడం, భద్రపరచడం అనేది అవసరం. కానీ ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే, పలానా వస్తువు ధరించగానే ఫలితాలు మారిపోతాయనో, లేదు ఇది ఇంట్లో పెట్టుకోగానే మన ఇల్లంతా కూడా ఇంద్రభవనం అయిపోతుందనో, అలాంటివి యథాతథంగా తీసుకోవడానికి ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక తంత్ర వస్తువు మనం తీసుకుని తెచ్చుకున్నాం అనుకోండి, దాని వెనక మనం నిర్వహించవలసిన తంత్రం కూడా ఉంటుంది.
అవును.
అది అప్పుడు చేసినప్పుడు మాత్రమే ప్రభావవంతం అవుతుంది.
మరి దాన్ని రోజు ఆచరించలేనప్పుడు మరి ఇలాంటివి మనం ఎన్ని ఉపయోగించినా కూడా అదొక వస్తువు మాత్రంగానే మిగిలిపోతుంది తప్పితే దానికంటూ ఒక పవర్ అనేది ఏమీ ఉండదు కదండి.
రైట్. అంటే ఏదైతే శక్తి రావాలో వాటికి ఆ ఉద్దేశించి మీరు అడిగిన పవర్ అంటే అది శక్తి అనుకోండి.
అవును.
ఆ శక్తి అనేది ఏదైతే రావాలో ఖచ్చితంగా దానికి.
అవును.
అందుకని ఇప్పుడు ఒక యంత్రం మనం అనుకుంటే కనుక ఆ యంత్రానికి ఇంచుమించుగా 64 రకాల కళల్ని దారపోసి ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు మాత్రమే మీకు ఆ యంత్రం అనేది ఫలితం ఇవ్వడం అనేది ఉంటుంది. అంతేగాని రెడీమేడ్గా మీరు ఏదన్నా ఈ పూజా సామాన్లు అమ్మే చోట రెడీమేడ్గా తెచ్చుకుని కానీ, లేదా కొన్ని ఎవరైనా సంస్థల వాళ్ళు అమ్మినా దానికి సరైన పద్ధతిలో పూజలు పునస్కారాలు చేయకుండా అవి మనం పెట్టుకోవటం వల్ల పెద్దగా జరిగే మేలైతే ఉండదు, అలంకరణగా మాత్రమే మిగిలిపోతాయి.
అలంకరణగా మాత్రమే మిగిలిపోతుంది. అవును
కనుక గుడ్డిగా మనం ఏది పడితే అది వాళ్ళ మాటలకి వినేసి పెట్టేసుకోవటం కాదు. ప్రతిదీ కూడా అలాగని వాటికి విలువ లేదని కాదు నేను అనేది.
అవును
వాటికి విలువ ఎప్పుడు వస్తుంది అంటే కనుక బంగారానికి సాన పెట్టినప్పుడే అన్నట్టుగానే ఏదైనా సరే దానికి సంబంధించిన క్రియ మనం ఆచరించినప్పుడు ఖచ్చితంగా అవి పవర్ఫుల్ అవుతాయి.
అవును
అయితే ఈరోజు నేను ఏదైనా అంటే ఒకటి హతాజోడి అనేది కూడా చాలా అదృష్టాన్ని పెంచేది ఒకటి, సిఆర్ సింగ్ అనేది కూడా చాలా అదృష్టాన్ని పెంచేది ఒకటి. అయితే ఇవాళ మనం చెప్పబోయేది ఏంటంటే ఒక గోమతి చక్రాన్ని మటుకు తేలిగ్గా ముందు గోమతి చక్రం అనేది చెప్తాను.
అవును.
తర్వాత తర్వాత వీడియోస్లో మనకి ఏదైనా సరే మీరు చెప్పిన ఆ మాలలన్నీ ఎలా ధరించాలనేది కానీ, తర్వాత ఈ అతాజోడి అనేది కానీ, సిఆర్ సింగ్ కానీ, ఇలాంటివన్నీ కూడా మనం ఎలా వినియోగించుకోవచ్చు, ఎలా శక్తివంతం చేయొచ్చు అనేది అలా మనం భవిష్యత్తులో చెప్పుకుందాం. అయితే ఇవాళ ఏంటంటే కొద్దిగా తక్కువ ఖర్చుతో అందరికీ తేలిగ్గా దొరికేవి గోమతి చక్రాలు. ఈ సిఆర్ సింగ్, అతాజోడి ఇవన్నీ కొద్దిగా ధనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
అవును.
కొద్దిగా తక్కువగా మనం గోమతి చక్రం అనేది గట్టిగా నా ఉద్దేశం అయితే 30 రూపాయలు అలా ఉంటుందేమో, అంతకు మించి ఉండకపోవచ్చు. సో ఈ గోమతి చక్రాలు కూడా చాలా పవర్ఫుల్లే. అంటే నేను చెప్పినట్టుగా ఏదైనా సరే దానికి సరైన క్రియ ఆచరించినప్పుడు.
మరి ఆ సరైన క్రియ ఏందంటారు? దేన్ని ఆచరించాలి అసలు మనం దీన్ని వాడాలి అంటే గనక?
సరే, ఇప్పుడు దీన్ని ఏదైనా సరే మనం శుద్ధి చేసి ఒక మంత్ర తర్పణాన్ని చేస్తే కనుక అవి మనకి శక్తిని పెంచుకోవటం అనేది ఉంటుంది.
అవును.
సో ఆ రకంగా దీన్ని ఏం చేయాలంటే కనుక ఎప్పుడైనా సరే మనం కనీసం ఒక 3 గోమతి చక్రాలు తెచ్చుకుని పెట్టుకోవటం మంచిది.
ఓకే, ఒకటి కాదు మూడు తెచ్చుకోవాలంటారు.
అంటే మంచిది, ఇంకా మంచిది. సో ఏదైనా సరే బేస్ సంఖ్యలో పెట్టుకోవాలి, 1, 3, 5, 7, 9.
మరి మూడు తెచ్చినప్పుడు ఒక్కొక్క దానికి విడివిడిగా మంత్రోచ్చారణ చేయాలంటారా, లేకుంటే మూడిటిని ఒకటే దగ్గర పెట్టి ఒకటేసారి చేయొచ్చు అంటారా?
రైట్, బాగా మంచిది. సో 3 కూడా మనం ఒకే చోట పెట్టి వాటిని ముందుగా అయితే పచ్చిపాలతో కానీ కొబ్బరి నీళ్ళతో కానీ ఈ రెండింటితో మీరు శుభ్రంగా వాటిని కడగండి. కడిగిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో శుభ్రం చేయండి. అది ఒకటి ఫస్ట్ శుద్ధి అంటారు దీన్ని.
అవును.
ఇది శుద్ధి చేయాలి. దీని తర్వాత ఏం చేయాలి అంటే కనుక మనము ఈ సాధన చేయడానికి ఒకటి సోమవారమైనా ఉండాలి, లేదా బుధవారమైనా ఉండాలి. అయితే సోమవారం
ఎందుకని సోమవారం లేదా బుధవారాలు మాత్రమే ప్రత్యేకంగా చెప్తున్నారు?
తప్పకుండా బాగుంది. సో సోమవారం అనేది ఎందుకంటే ఇది ఏంటంటే ఈ ఏవైతే మనకి ఈ సంపద అనేది ఏదైతే ఉందంటే గోమతి చక్రాలు అనుకోండి. ఇప్పుడు మనం తర్వాత మళ్ళీ ఈ తాంత్రిక వస్తువుల్లో మీకు దక్షిణావతి శంఖం అని ఉంది.
అవును.
సో వాటన్నిటిని కూడా వీలు వెంబడి మనం చెప్పుకుందాం. కానీ ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కూడా సముద్ర సంపద. సో ఈ సముద్ర సంపద మీద అంతా కూడా చంద్రుడి యొక్క పెత్తనం ఉంటుంది. సో అందుకని చంద్రుడి యొక్క అనుగ్రహం మనకి లభించడం కోసం అనేది సోమవారం. సరే, ఇంకా రెండోది వచ్చేప్పటికి బుధవారం ఎందుకని ఎంచుకున్నాము అంటే కనుక ఎవరైనా సరే గోమతి చక్రాలు అనేది సాధారణంగా వినియోగించేది ఏంటంటే ఆర్థిక కష్టాలు పోవటం కోసమే ఎక్కువ ఉపయోగం. అంటే మనకి తరచూ ఇంట్లో ఎంత వచ్చినా కూడా నిలవకపోవటం, డబ్బుకి ఎప్పుడు కూడా ఏదో విధంగా ఇబ్బంది పడుతూ ఉంటాం, డబ్బులు అకాలంగా నష్టపోతూ ఉండటం, ఇలా ఆర్థిక పరమైన సమస్యలన్నిటికీ కూడా ఎక్కువగా ఉపయోగపడేది గోమతి చక్రం.
అవును.
అదే అంటే వీళ్ళు ఏమవుతుందంటే ప్రతిదానికి కూడా మీ యొక్క సమస్త కోరికలు తీర్చేస్తుంది అని కూడా కొంతమంది వాళ్ళ వాళ్ళ వ్యాపార సంస్థలు వాళ్ళు అంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పర్పస్ ఉంది.
అవును.
అంటే అతాజోడి పెట్టుకుంటే మనకు వచ్చే లాభం ఏంటి, సిఆర్ సింగ్ పెట్టుకుంటే మనకు వచ్చే లాభం ఏంటి, ఇలాంటివన్నీ కూడా నేను తర్వాత తర్వాత చెప్తాను మీకు అసలు వాటి వల్ల వినియోగం ఏంటి అనేది. సో ఇక్కడ మనం గోమతి చక్రం తీసుకోవాల్సింది ఏంటంటే కనుక ఆర్థిక స్వావలంబన లభించడం అనేది, ఆర్థిక స్వాంతన చేకూరటం అనేది, ఆ రకంగా మనకి ఇది ఎక్కువగా ఉపయోగపడటం అనేది జరుగుతుంది. కాబట్టి సోమ లేదా బుధవారం అనేది.
ఓకే.
అయితే సోమవారం చేయటం అనేది కొద్దిగా ఈజీ ఉంది. ఎందుకని ఈజీ అంటే కనుక అది మన ఇంట్లో ఉండే బియ్యం ఏవైతే ఉంటాయో కొద్దిగా బియ్యాన్ని పరవాలి. సో ఆ బియ్యం మీద పరిచిన బియ్యం మీద ఈ యొక్క గోమతి చక్రాలని వేయాలి. వేసి మనం పచ్చిపాలతో 10 సార్లు ఓం సోమాయ సోమశేఖరాయ నమః, సోమాయ సోమశేఖరాయ నమః అని ఒకసారి పోయాలి.
ఓం సోమాయ సోమశేఖరాయ నమః అని 10 సార్లు జపించాలంటారా?
అలా ఒకసారి అంటే ఓం సోమాయ సోమశేఖరాయ నమః అని ఒక చెంచా పాలు పోయాలి. మళ్ళీ ఓం సోమాయ సోమశేఖరాయ నమః అలా 10 సార్లు పోయాలి.
అదే 10 సార్లు.
అంటే 10 ఒకేసారి చదివి ఒకేసారి పోసేసాం కాదు.
అవునవును, అర్థమైంది.
సో రైట్, అలా చేసి వదిలేయటం ఆ రోజంతా కూడా. ఆ మర్నాడు రోజు ఈ బియ్యాన్ని ఏదైనా సరే మనం వినియోగించుకోకూడదు. సో అవతల మనం ఏమంటే ఆవులకి కొద్దిగా నానేసి ఆవులకి పెట్టడము, లేదు ఎవరు తొక్కని చోట ఏదైనా ఆలయాల్లో వేయటము, లేదా ఎవరికైనా దానంగా ఇవ్వటము, అలా ఏదైనా అంటే దానంగా ఇవ్వాలంటే ఇంత చిన్న మొత్తం అనేది ఉండదు కాబట్టి మనం ఏదైనా సరే కొద్దిగా ఎక్కువ పోసి అప్పుడు దానంగా అయినా ఇవ్వాలి.
ఏదైనా అవును. అవును.
అంటే 1 కిలోనో 2 కిలోలో పోసి దాన్ని దానంగా ఇవ్వటం, ఆ 2 కిలోల బియ్యం మీద దీన్ని పెట్టడం, అదొక పద్ధతి. ఇది సోమవారం ఆచరించినట్టయితే కనుక.
మరి బుధవారం ఆచరిస్తే కనుక?
బుధవారం ఆచరించేది ఏంటంటే మళ్ళీ కొద్దిగా మనకి ఇంట్లో దొరికే వస్తువుతో ఉండదు అది. తెల్ల ఆవాలు అని చెప్పి పూజా సామాన్లు అమ్మే చోట దొరుకుతుంది.
అవును.
సో ఆ పూజా సామాన్ దగ్గరికి వెళ్ళి ఏదైనా సరే ఒక 20 రూపాయలతో 30 రూపాయలు పెడితే ఇంత వస్తాయి. ఈ తెల్ల ఆవాల మీద సేమ్ ఇందాక ఎలాగైతే చేసామో అలా చేయాలి. కానీ ఇప్పుడు మంత్రం మారుతుంది. ఎందుకంటే చంద్రుడి మంత్రం ఒక రకంగా ఉంటుంది, బుధుడి మంత్రం అనేది ఒక రకంగా ఉంటుంది.
అవును.
ఇది ఓం గం సౌమ్యాయ నమః, ఓం గం సౌమ్యాయ నమః.
ఓం గం సౌమ్యాయ నమః.
ఇది ఆ రకంగా దీనికైతే కనుక సంఖ్య 14.
14
ఇందాక మనం 10, ఇప్పుడు ఇది 14.
10. అవును.
ఇలా చేసుకుని ఆ తర్వాత సేమ్ అలాగైతే బియ్యం ఎలాగైతే చేసామో ఇవి కూడా ఎవరు తొక్కని చోట పోయటం అనేది పద్ధతి. తర్వాత ఈ అప్పటి నుంచి మనం దీన్ని ఏదైనా సరే చంద్రుడు చేసిన వాళ్ళైతే చిన్న తెల్లగుడ్డలో మూట కట్టి మీరు డబ్బు పెట్టుకునే చోట పెట్టండి. ఒకవేళ మీరు బుధవారం నాడు ఆచరించారనుకోండి, ఆ బుధవారం ఆచరించిన వాళ్ళు ఆకుపచ్చ వస్త్రంలో కట్టండి.
ఓకే.
తర్వాత మాకు ఏమండి ఇంట్లో పెట్టుకోవాలా, లేదు మేము మాకు ఇలా వ్యాపార స్థలాలు ఉన్నాయి వాటిలో పెట్టుకోవాలా అనుకుంటే కనుక రెండు చోట్ల కూడా ఇలాగే అక్కడ 3 ఇక్కడ ఒక 3 6 అలా పెట్టుకోండి.
బయట పెట్టుకోవాలి. అవును.
ఆ రకంగా కూడా మీరు చేసుకోవచ్చు. అలా చేసుకుంటే తప్పకుండా. అయితే ఇప్పుడు ఏదైతే ఈ మనం చేసిన విధానం ఉందో ఇది మీరు మధ్య మధ్యలో కూడా వీలైనప్పుడు చేస్తూ ఉండొచ్చు. ఒక 2 నెలలకు 3 నెలలకు మళ్ళీ వాటిని పునఃశక్తి రప్పించడం, ఆ రకంగా చేసినట్టయితే తప్పకుండా మంచి ఫలితం.
అవును. అంటే పునఃశక్తి రప్పించడం కోసం మళ్ళీ వీటినే తిరిగి ఉపయోగించవచ్చు అంటారా, లేకుంటే మళ్ళీ ఇంకా అవసరం లేదంటారు?
అంతే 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 అక్కడ అవసరం లేదు, అవసరం.
వీటినే మళ్ళీ మళ్ళీ పునఃశక్తి చేయించడం కోసం చేసుకోవచ్చు అంటారు.
అవును.
నిజంగాను చాలా చక్కగా చెప్పారు. అంటే యంత్రం గురించి ప్రతి ఒక్కరు చెప్తారు, కానీ యంత్రంతో పాటు మంత్రం, మంత్రానికి ఒక శక్తి ఎలా తీసుకురావాలి, ఆ యంత్రాన్ని ఎలా మనం ఉపయోగించుకోవాలి అనేది చాలా చక్కగా చెప్పారు గురుగారు. మీరు చెప్పిన ఈ పని ఏదైతే ఉందో దీన్ని చేయడం వల్ల చాలా తొందరగా ఈ యంత్రం పెట్టుకోవడం వల్ల మనం ఒక చక్కటి ఫలితాలు అనేవి చూడవచ్చు. నిజంగా గురుగారు ఆర్థిక స్తోమత పరంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో కొంచెం నిలకడ వహించాలి అంటే ఖచ్చితంగా ఇది చేసే తీరాలి మీరు చెప్పినట్టు. అండ్ మీరు కూడా చూసారు కదండి, ఒక యంత్రాన్ని మనం తెచ్చుకున్నాము అంటే సరిపోదు, దానికి తగ్గ పనిని మనం చెయ్యగలిగితేనే ఆ యంత్రానికి ఒక చక్కటి ఫలితం అనేది వస్తుంది. లేకుంటే అది ఒక అలంకరణ మాత్రంగానే చేయండి. ఖచ్చితంగా దానికి తగ్గ రిప్లై అనేది మేము ఇవ్వడానికి ప్రయత్నిస్తాము. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు రావాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అండ్ నమస్కారం, సెలవు.